నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఉప్పాడ పీఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ అన్న గ్రామం ఉంది కదా, అక్కడ సముద్ర తీరం ఉంది కదా, అక్కడ మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్ నిర్మించారు. తెలుసా? అది చాలామందికి తెలియదు అనుకుంటా. ఈ ఫిషింగ్ హార్బర్ నాకు తెలిసి నాలుగు వందల నుంచి నాలుగు వందల పాతి కోట్ల మధ్యలో దానికి అయ్యేటట్టు ఖర్చు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు అనుకుంటా. ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వర్కులు కూడా కంప్లీట్ అయినట్టుండి గతంలోనే. ఏది కోవిడ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల్లో హార్బర్లు, ఈ షిప్పింగ్ హార్బర్లు ప్లస్ పోర్ట్లు, ఎందుకంటే అవి లైఫ్ లాంగ్ ఇన్కమ్ సోర్స్ ఉన్నటువంటి ఏదైనా అసెట్ ఉంది అనుకుంటే ఒక హార్బర్లు, షిప్పింగ్ హార్బర్లు ప్లస్ పోర్ట్లు మాత్రమే. సో ఆ ఉద్దేశంతో ఏమో జగన్మోహన్ రెడ్డి పీఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో నాలుగు వందల నుంచి నాలుగు వందల పాతి కోట్లు ఖర్చు పెట్టి ఫిషింగ్ హార్బర్ ఆల్మోస్ట్ ఆల్ నిర్మాణం పీక్ స్టేజ్కి వచ్చింది. అంటే సెవెంటీ పర్సెంట్ వరకు అయిపోయింది. ఇంకా ఇప్పుడు దాని గురించి అసలు ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. విచిత్రం ఏంటంటే ఇంత జరుగుతుంది కదా పిఠాపురంలో, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ ఎందుకైనాడు? ఇదే జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి మైనస్. ycp పార్టీలో వాళ్ళు చేసింది ప్రజలకు తెలియదు, చెప్పుకోలే. ఇలాంటి చెప్పుకోలేనటువంటి ఎన్నో ఉండే జగన్మోహన్ రెడ్డి. సరే, అది పక్కన పెట్టిన ఆయన యొక్క రాజకీయ సమాధి గురించి మనం మాట్లాడకూడదు. కానీ ఇప్పటికైనా సరే పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఆ ఫిషింగ్ హార్బర్ ఏదైతే ఉందో ఆ మిగతా పనులు కూడా పూర్తి చేస్తే అక్కడ పనిచేసేటటువంటి మత్స్యకారులకి చాలా మేలు చేసినట్టు ఉంటుంది. అది పక్షపాతానికి పోకుండా, ఈగోలకు పోకుండా అది కానీ కంప్లీట్ చేయగలిగితే మంచిదని నా అభిప్రాయం. Thank you.